ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. ప్రధాని పర్యటన కోసం స్థానిక అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని ప్రసంగించనున్నారు. రోడ్డు మార్గం ద్వారా ప్రధాని సభకు రానున్న నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రధాని పర్యటనపై దూరదర్శన్ ప్రతినిధి ఖాజా వసీముల్ హసన్ మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి ఖాజా, ప్రధాని జిల్లా పర్యటన వివరాలేంటి?
ఆ త్రిమూర్తులు, ప్రధానమంత్రి నరేంద్రమోదీ రాష్ట్రంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్నారు. మరి కాసేపట్లో అంటే పది గంటల ఇరవై నిమిషాలకు ప్రధానమంత్రి మహారాష్ట్రలోని నాగ్పూర్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకుంటారు. అనంతరం ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పాల్గొంటారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అమృత్ పథకంలో భాగంగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో నిర్మించనున్న అండర్ డ్రైనేజ్ పనులకు ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా ఆదిలాబాద్ ట్రిపుల్ కోటి రైల్వే విద్యుదీకరణ పనులను ప్రారంభిస్తారు. అదేవిధంగా ఆదిలాబాద్ భోరజ్ బేలా నుంచి మహారాష్ట్ర వరకు జాతీయ రహదారి పనులకు ప్రారంభిస్తారు. అదేవిధంగా Ramagundam N T P C thermal power station ను జాతికి అంకితం చేస్తారు. అనంతరం ఇందిరా ప్రియదర్శిని మైదానంలో ఏర్పాటు చేసిన బీజేపీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు శ్రీకారం చుడతారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో ఆదిలాబాద్ పట్టణంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లా పోలీసులతో పాటు కేంద్ర బలగాలు, ఎస్పీజీ, ఎన్ఎస్జీ కమాండోలను మోహరించారు. జిల్లా రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు త్రిమూర్తులు.
ఖాజా, నరేంద్రమోదీ తొలిసారి ఆదిలాబాద్ రావడంపై ప్రజల స్పందన ఎలా ఉంది అక్కడ?
ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు నలభై మూడు సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి పర్యటన ఉండడం పట్ల జిల్లా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించారు. తర్వాత ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్రమోదీ పర్యటన పట్ల జిల్లా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లా జిల్లాలో ప్రధానమంత్రి వరాల జల్లు కురిపిస్తారని జిల్లా ప్రజలు ఆశిస్తున్నారు. త్రిమూర్తులు.
Thank you Khaja.